Hello అండి, welcome to healthy food healthy life. Evening snack అంటే డీప్ ఫ్రై, బజ్జీ, సమోసాస్ కాకుండా ఒక హెల్తీ ట్విస్ట్ ట్రై చేద్దామా? ఈ టిక్కీస్లో మన ఫేవరెట్ Ingredients అన్నీ ఉన్నాయి. స్వీట్ కార్న్తో స్వీట్నెస్, స్వీట్ పొటాటోతో సాఫ్ట్నెస్, క్యారెట్తో క్రంచ్ అండ్ పన్నీర్తో ప్రోటీన్. ఇలా మనకు కావాల్సినవన్నీ దీనిలో ఉంటాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అండ్ ఫ్లేవర్ఫుల్గా ఈ టిక్కీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పిల్లలకి, పెద్దవారికి అందరికీ పర్ఫెక్ట్ స్నాక్. ముందుగా చిలకడ దుంపల్ని, స్వీట్ కార్న్ని బాగా వాష్ చేసుకుని స్టీమర్లో వేసి స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ అయిన చిలకడ దుంపల్ని పీల్ తీసేసుకుని ఒక బౌల్లో వేసుకుని చేతితో బాగా స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, తురుముకున్న క్యారెట్, కొంచెం కొత్తిమీర, పన్నీర్, ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పౌడర్, కొంచెం ఇంగువ, ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే పచ్చిమిర్చి, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు పసుపు, మిరియాల పొడి కలిపి యూస్ చేయడం వల్ల పసుపులో ఉండే గుడ్ క్వాలిటీస్ అన్ని మన బాడీ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, వెజిటబుల్స్లో ఉండే వాటరే సరిపోతుంది. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ సరిగ్గా రాకపోతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూస్ చేస్తున్నాను. ప్యాన్ బాగా వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ టిష్యూ యూస్ చేస్తున్నాను, సో ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. నాకు కొంచెం వాటర్ పడతాయి అనిపించి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎక్కువ వాటరీగా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా షేప్ చేసుకొని ప్యాన్ మీద ఒక్కొక్కటిగా పెట్టుకోండి. చూసారు కదా, అసలు ఆయిలే యూస్ చేయకుండా దీన్ని చేస్తున్నాం కాబట్టి దీనిని గిల్ట్ ఫ్రీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. అలా టిక్కీస్ అన్ని ప్యాన్ మీద ప్లేస్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. స్వీట్ పొటాటో యూస్ చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం కేర్ఫుల్గా ఫ్లిప్ చేసుకోండి. ఆపోజిట్ సైడ్ కూడా ఒక two to three minutes cook చేసుకుంటే సరిపోతుంది. వీటిని వేడిగా తినేయడం కంటే కొంచెం చల్లారాక తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను వీటిని ఇంట్లో చేసుకున్న టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.